No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. అలాగే కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు చెప్తారో అవే మనం ఛానల్లో వివరించడం జరుగుతుంది. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కోడి పుంజును అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింతమంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా దీనికి సంబంధించిన రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్గా చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్ర అబ్రాసు, ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు, ఒక సంవత్సరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు సిటీ నుండి బ్రదర్ శ్రీకాంత్ గారికి సంబంధించిన కోడిది. బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. మీరు పాత వీడియోస్ కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్ అన్ని ప్రాంతాలు కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.